హలో అండి, welcome back to my channel. So ఇది వన్ మోర్ కలెక్షన్ అండి. మనకి జ్యోతి కాటన్లో ఫ్యాన్సీ నెక్ నైటీస్ అనమాట. ఇవి నెక్ వచ్చేసి మీకు ఫ్రంట్ ఈ విధంగా ఉంటుందండి. ఫ్రంట్ అంతా కూడా మనకి రౌండ్ నెక్లో ప్యాచ్ వర్క్ వస్తుంది. ఓకేనా? కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. Pure 100% జ్యోతి కాటన్ నైటీస్. ఫ్యాబ్రిక్ చూసారు కదా, వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్. మనకి సైడ్ పాకెట్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ నైటీస్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుందండి. సైజ్ వచ్చేసి మనకి XL. So మీరు ఇక్కడ చూడొచ్చు, 24 వరకు ఉంటుంది. అంటే 48 అనేది చెస్ట్ మెజర్మెంట్ అండి. లెంత్ వచ్చేసి మనకి 55, 56 ఆ రేంజ్లో ఉంటుంది. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇక్కడ ఫ్రిల్స్ అనేవి వస్తాయి, చూసారు కదా. ఇందులో కలర్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి మనం చూద్దాము. ఈ నైటీస్ వేసుకుంటేనే వీటి అందం అనేది తెలుస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నైటీ చూడడానికి మనకి అంటే ఫ్రంట్ పార్ట్ ఒక్కటే కనిపిస్తుంది కదా, మీకు ఓపెన్ చేసినట్లయితే కలెక్షన్ అనేది మొత్తం ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. చూడండి, ఓకేనా? మొత్తం అన్ని నైటీస్ కూడా ఇలాగే ఉంటాయి. నేను బుక్ చేసుకునే ముందు మీకు ఫుల్ ఇమేజెస్ అనేవి షేర్ చేస్తానండి, ఇబ్బంది ఏం లేదు. ఇన్ కేస్ లేదు అంటే మీరు నన్ను అడగచ్చు, ఏ నైటీ కావాలన్నా ఆ నైటీ మీకు ఫుల్ ఇమేజ్ అనేది షేర్ చేస్తాను. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. ఈచ్ వన్ మనకి 400 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అయితే 2 నైటీస్ తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తాము. మార్కెట్లో దొరకని ప్రైజు, మార్కెట్లో ఇవ్వరు కూడా. ఓకేనండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, సిఓడి అయితే అవైలబుల్గా లేదు. సింగిల్ నైటీకి వచ్చేసి 40 రూపీస్ పడుతుందండి షిప్పింగ్ ఛార్జ్. 2 నైటీస్కి అయితే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఫ్రీగా ఉంటుంది, ఏమీ అడిషనల్గా ఎటువంటి ఛార్జెస్ ఉండవు. సేమ్ డే అనేది డిస్పాచ్ చేసేస్తామండి. వర్కింగ్ డేస్లో కనుక మీరు బుక్ చేసుకున్నట్లయితే సేమ్ డే అనేది డిస్పాచ్ అయిపోతుంది. ట్రాకింగ్ కూడా వెంటనే ఇస్తాము. మీరు మా ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే మీకు క్లారిటీ వస్తుంది. అందులో ఆర్డర్ బుక్ చేసుకున్న వెంటనే నేను వాళ్ళకి ట్రాకింగ్ అనేది ఇచ్చాను. అది ప్రతి ఒక్కటి నేను వీడియో కూడా తీసానండి, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేసేసండి. ఈ ఒక్క కలెక్షన్ నుంచే కాదు, మీరు ఏ నైటీస్ కలెక్షన్ నుంచి అయినా కానీ మినిమం 2 నైటీస్ తీసుకుంటే చాలు, షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తాం. ఓకే అండి, thank you.